లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు మున్సిపల్ కార్యాలయంలో గత రెండు రోజులుగా ఓటర్ లిస్టు తయారు చేసి విడుదల చేశామని లక్షెట్టిపేట మున్సిపల్ కమిషనర్ విజయ్ కుమార్ తెలిపారు. ఓటర్ లిస్టులో ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల ఐదవ తేదీలోపు దరఖాస్తులు చేయాలని ఆయన ప్రజలను కోరారు. ఈ నెల ఐదవ తేదీ అన్ని రాజకీయ పార్టీలతో సమావేశం ఏర్పాటు చేసి ఓటర్ లిస్టు తయారు చేసి పదవ తేదీన విడుదల చేస్తామని పేర్కొన్నారు. కావున లక్షెట్టిపేట మున్సిపల్ పరిధిలోని రాజకీయ ప్రతినిధులు, పెద్దలు, గ్రామస్తులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ రాజశేఖర్, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
స్మైల్ ఎవరు ఇస్తలేరు.
అదే చెప్తా చెప్తున్నా.
ఓకేనా? రెడీ ఉన్నారా?
మొదటగా లక్షెట్టిపేట మున్సిపల్ పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈరోజు election commissioner election state election commissioner ఆదేశాల ప్రకారంగా పురపాలక సంఘ కార్యాలయంలో ఓటరు ఓటర్ లిస్టును ఈరోజు మూసావాయిదాగా విడుదల చేయడం జరుగుతుంది. ఎలక్షన్ కమిషనర్ గారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మేము ఓటర్ లిస్టు కూడా టూ డేస్ నుండి మేము తయారు చేసి ముసావాయిదాను విడుదల చేస్తున్నాము. పట్టణ ప్రజలకు, మేధావులకు, ఉన్న ప్రజలందరూ ఇటు ఓటర్ లిస్టును గమనించి మీకేమన్నా అభ్యంతరం ఉన్న యెడల తేదీ ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు మీ అభ్యంతరాలు మాకు లిఖితపూర్వకంగా వ్రాయించి ఇచ్చిన ఎడల మేము తదుపరి అవి పరిశీలి పరిశీలించడం జరుగుతూ ఉన్నది. దాని ప్రకారంగా మళ్ళీ ఆ ఐదు తారీఖు రోజు రాజకీయ పార్టీలతోటి మీటింగ్ ఏర్పాటు చేసి వారితో వారు కూడా అభ్యంతరాలు స్వీకరించి ఫైనల్గా మేము పది తారీఖు రోజు ఓటర్ లిస్టు విడుదల చేయడం జరుగుతూ ఉన్నది. కావున ఇట్టి విషయము పట్టణ ప్రజలు, ప్రముఖులు, మేధావులు అందరూ కూడా ఈ ఓటర్ లిస్టును ఒకసారి పరిశీలించి మాకు అభ్యంతరాలు తెలియజేస్తే మేము ఓ ఎలక్షన్కు ఓటర్ లిస్టు తయారు చేసి అందజేస్తామని తెలియజేస్తున్నాను.
Okay sir.